కాళేశ్వరం బ్యారేజీల్లో అక్రమాలు, వైఫల్యాలపై మరింత లోతుగా దర్యాప్తు చేయడానికి సీబీఐకి కేసు అప్పగించాలని అసెంబ్లీ నిర్ణయించింది. శాసనసభలో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై జరిగిన చర్చకు సమాధానమిచ్చిన ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. అర్ధరాత్రి దాటాక సాగిన సభ సీఎం ప్రకటన అనంతరం నిరవధికంగా వాయిదా పడింది. దీనిపై మా దూరదర్శన్ ప్రతినిధి చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రభుత్వం సీబీఐ విచారణకు ఆదేశించిన వివరాలేంటి?
గౌతమ్, రాష్ట్ర శాసనసభ నిన్న వర్షాకాల సమావేశాలు మొన్న ప్రారంభమయ్యాయి. అయితే నిన్న ఉదయం సమావేశాలు ప్రారంభం కాగానే కొన్ని బీసీ బీసీకి సంబంధించిన బిల్లు కావచ్చు, అదేవిధంగా కొన్ని పంచాయతీరాజ్ సవరణ బిల్లులు అన్ని ప్రవేశపెట్టింది. అనంతరం జస్టిస్ పీసీ ఘోష్ ఇచ్చినటువంటి ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికని ప్రభుత్వం సభ ముందు ఉంచింది. అయితే ఈ సభ్యులందరికీ పెన్ డ్రైవ్ ద్వారా ఈ డీటెయిల్స్ ఇచ్చారు. అదేవిధంగా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ కి సాఫ్ట్ గా అదేవిధంగా కాపీ అందజేశారు. అయితే మెయిన్ గా చెప్పాల్సింది మనం ఏంటంటే ప్రభుత్వం దీనిపై విస్తృతంగా చర్చ జరిపింది. నిన్న ఆల్మోస్ట్ బీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, సిపిఐ, ఎంఐఎం సభ్యులతో పాటు కాంగ్రెస్ తరఫున కూడా చాలా మంది సభ్యులు ఈ చర్చలో పాల్గొన్నారు. ఎట్టకేలకు ఇటీవల కాలంలో మనం
కాళేశ్వరం నివేదికపై ఇతర పార్టీల వైఖరి ఏంటి చంద్రశేఖర్?
దీన్ని సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. గౌతమ్
చంద్రశేఖర్, కాళేశ్వరం నివేదికపై ఇతర పార్టీల వైఖరి ఏంటి?
గౌతమ్ కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పటికి బహిర్గతం చేయవద్దని చెప్పేసి ఇప్పటికే రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీ హైకోర్టుకి వెళ్ళింది. అయితే ఈ రోజు హైకోర్టులో విచారణకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బీజేపీ మొదటి నుంచి కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశం మీద సిబిఐకి అప్పచెప్పాలని చెప్పేసి కోరుతూ ఉంది. దీనికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా ఈ దిశగా సిబిఐకి అప్పచెప్తే బాగుంటుందని చెప్పేసి నిర్ణయం తీసుకొని దీన్ని సిబిఐకి అప్పచెప్పేసింది. గౌతమ్.
Thank you Chandrasekhar.